హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Itlu mana kitchen. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని మిక్సర్ తీసుకొని మిక్సర్ జార్లో ఈ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని పక్కన పెట్టి ఆ పేస్ట్ పక్కన పెట్టేసి మళ్ళీ అదే బౌల్లో చికెన్కి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక బడ్డ పువ్వు, బిర్యానాకు, కొంచెం దాల్చిన చెక్క వేసి కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మెంతి కూర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లిపాయలు తీసుకొని వాటిలో చికెన్కి సరిపడా లవంగాలు, ఇలాచి, బండ పువ్వు వేసి కచ్చపచ్చగా దంచుకొని ఇందులో వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అందులో వేసుకొని కలుపుకున్న తర్వాత అది బాగా ఫ్రై అయ్యాక ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పేస్ట్ అంతా వేసుకొని కలుపుకొని కొంచెం పసుపు వేసి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ అంతా ఇందులో వేసుకొని ఆ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. నిన్న నేను అడిగిన లాస్ట్ వీడియోలో నేను అడిగిన చిక్కు ప్రశ్నకి జవాబు ఎవరు చెప్పలేదు. అది క్వశ్చన్, తల ముక్కు లేదు, కాళ్ళు లేవు, అయినా ఇల్లు చేరుకుంటుంది. దానికి సమాధానం లేక. ఇప్పుడు చికెన్ బాగా ఉడికింది. తర్వాత దీనికి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 3 kg చికెన్కి 7 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఈ మిశ్రమాన్ని అంతా ఇలా మెల్లిగా కలుపుకోవాలి. ముక్క విరగకుండా మెల్లిగా కలుపుకోవాలి. ఈరోజు కూడా చిక్కు ప్రశ్న ఉంటుంది ఫ్రెండ్స్, లాస్ట్లో అడుగుతాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. చికెన్ అంతా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా కుడక పొడి, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మెల్లిగా కలుపుకోవాలి. ముక్క విరగకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఈరోజు చిక్కు ప్రశ్న, వంటల్లో తక్కువగా ఉండాలి కానీ జీవితంలో ఎప్పటికీ తగ్గకూడదు, అది ఏమిటి? సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి.
నా వీడియోలు చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thanks. Next వీడియోలో కలుద్దాం. చికెన్ కర్రీ ట్రై చేసి కామెంట్ చేయండి.